హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. నేనైతే 5:45కి లేచిన. ఇంకా లేచి కిందికి వెళ్ళి ముగ్గులు అయితే వేసేసుకొని, క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని వచ్చేసిన తర్వాత మళ్ళీ పైనకి వెళ్ళి వాకింగ్ కాసేపు చేసిన, కాసేపు చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసేసి మళ్ళీ వచ్చి కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని ఇప్పుడు కరెక్ట్గా 7కి అయితే వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇదిగోండి, ఇప్పుడైతే రైస్ అయితే కడిగి వాటర్ పోసి నానబెట్టేసిన. కూరగాయలు తీసుకొని కట్ చేసేలోపు ఇది నానుతుంది. తర్వాత ఇంకా కర్రీలో రైస్ ఒకటేసారి చేసేస్తా. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను. మేమైతే మొన్న అలసందకాయలు ఉంచి పెట్టేసినాం. ఇంకే ఇప్పుడే 3 డేస్ అవుతుంది. ఒకసారి కడిగి దీంట్లో పెట్టేసి ఈరోజు అలసందకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. సింపుల్గా టేస్టీగా ఉంటుంది అలసందకాయ కర్రీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. కొంచెం పచ్చి వాసన ఉంది కదా, ఇప్పుడు పసుపు వేసి వేసేసుకుందాం.
కూర అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొంచెం ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేయాలి. వేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేస్తే అయిపోతుంది. అదిగోండి టమాటాలు కూడా వేసాను కదా రెండు, అవి కూడా మగ్గిపోయినాయి. ఈరోజు ఇంకా టిఫిన్ ఏం చేయాలో అర్థమవుతుంది నాకు. కారం ఉప్పు వేద్దాం. కారం ఉప్పు వేసినాక ఒక 5 minutes 10 minutes కొంచెం సిమ్లో పెట్టేసి తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. కూర రెడీ. ఇంకా టిఫిన్ ఏం చేయాలో, 8 అవుతుంది ఆల్రెడీ. ఇదిగోండి రైస్ కూడా పెట్టేసిన. రైస్ కూడా అయిపోయింది, ఇంకా కర్రీ కూడా అయిపోవచ్చింది కదా, లాస్ట్లో కొత్తిమీర వేస్తే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే టిఫిన్ ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. చూద్దాం. కొన్ని అయితే అటుకులు ఉన్నాయి, కానీ అవి ఎటో సరిపోవు. ఇవైతే ఇప్పుడైతే కొన్ని అటుకులు ఉన్నాయి, ఇంకా అటుకులు ఉప్మా అయితే వేస్తున్నా. ఎందుకంటే ఎప్పటికెప్పుడు ఇంకా టిఫిన్ అయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకని అటుకులు ఉప్మా చిన్న బౌల్లో వేస్తున్నా. కదా ఇవే ఉన్నాయి, వీటిని కడగాలి ఇప్పుడు. ఇద్దరికి సరిపోతాయి, పిల్లలు ఇద్దరికి. చాలా అయిపోతుంది. కడిపిన నీళ్ళు కూడా అడిచినాయి. డైరెక్ట్గా తాలింపులో వేసేస్తాను. కూర కూడా అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. పిల్లలిద్దరి కోసం అటుకుల ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి పొడి పొడిలాడుతూ వస్తుంది, చూసారా అటుకుల ఉప్మా. ఇప్పుడైతే మళ్ళీ ఇది తీసేసి పాలు పెట్టేసుకోవాలి.
ఓకేనా, ఇప్పుడు పాలు అయితే టీ అయితే పెట్టేసుకుంటాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అంతా క్లీనింగ్ అయిపోయింది. సింక్లో గిన్నెలన్నీ కడిగేసిన శుభ్రంగా ఉంది. నాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. చూసారా, 9:35 అని చూపిస్తుంది కదా అక్కడ, 9:28 అట్లా అవుతుంది అనమాట ఇప్పుడు. అంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం, హాఫ్ అన్ అవర్ కాదు సారీ, దాదాపు 1 అవర్ పట్టింది. 1 అవర్లో అయితే అంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందనేది చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం కిచెన్లో అంతా క్లీన్ చేసుకున్నా, మొత్తం నీట్గా కడిగేసుకున్నా, శుభ్రంగా పెట్టేసిన, ఇంకా ఏ పని లేదు. అండ్ కింద కూడా నీట్గా తుడిచేసుకున్నా, అంతా కూడా శుభ్రంగా ఉంది. బయట కూడా క్లీన్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి, బయట కూడా ముగ్గు అయితే వేసుకున్నాం. ఇంకా ఫిష్కి అయితే ఫుడ్ అయితే వేయాలి. ఇంతకుముందు చాలా ఫిషెస్ అయితే తెచ్చాడు మా జషు, కానీ అవైతే అన్నీ పోయినాయి అనమాట. గ్లాస్ ఉండే, ఆ గ్లాస్ ఏంటంటే పగిలిపోయింది. పగిలిపోయిన తర్వాత అప్పుడు మేము వేరే రూమ్లో ఉన్నప్పుడు మొత్తం కూడా ఫిషెస్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చనిపోయినాయి. ఒక్కటే మిగిలింది. అది కూడా చిన్న పిల్ల ఉండే, ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది, చూపిస్తాను. ఎండ వస్తుందని పెడుతున్నా. ఇదిగోండి, అక్కడ కనిపిస్తుంది ఒక్కటి చిన్న ఫిష్. చిన్నదంటే అది పెద్దగా అయిందిలేండి. దీనికైతే ఫుడ్ అయితే వేసేసిన, కనిపిస్తుంది ఇలా. ఇది బాగా ఎండ తగిలిద్దేమో అని ఇది పెట్టిన. ఇది నేను వాడను, వేరే చెత్త చాట వాడతా. మొత్తానికైతే పనులన్నీ కంప్లీట్ అయినాయండి. ఇప్పుడైతే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వీడియోస్ రెడీ చేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను, ఉప్మా. ఇప్పుడైతే ఫస్ట్ టిఫిన్ చేస్తాను. ఎందుకంటే ఉప్మా, కొంచెం ఉప్మా టిఫిన్ చేసేసి తర్వాత వీడియోస్ అవి పెట్టేసుకొని తర్వాత ఇంకా స్నానం చేసేసి ఇంకా షాప్కి అయితే వెళ్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం అయితే 10 అవుతుంది. నేనైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంకంతా కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది కదా, టిఫిన్ కూడా చేసేసాను. ఇంక ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నానండి. ఒకవేళ వీలైతే మధ్యాహ్నం వచ్చినప్పుడు ఏదైనా చిన్న క్లిప్ అయితే షూట్ చేస్తాను, లేదంటే ఇంకంతే అనమాట. మళ్ళీ ఈవినింగ్. ఇప్పుడైతే టైం అయితే 10 అవుతుందండి. ఓకేనా, చాలా లేట్ అయితే అయిపోతుంది, 10:15 అట్లా అవుతుంది. ఓకేనా, ఇప్పుడు వెంటనే వెళ్ళిపోతున్నాను. ఇంకా పూలు నిమ్మకాయ అయితే తీసుకున్నాను అనమాట షాప్లో అయితే. అలాగే ఇదిగోండి డోరు, సరే డోర్ కాదు, మన పిల్లో కవర్స్ కొంచెం కుట్లు పోయినాయి. షాప్ ఉన్న వాళ్ళకైనా మిషన్ ఉన్న వాళ్ళకైనా మనం కుట్టుకోవడానికి చాలా బద్ధకము. చాలా రోజుల నుండి కుట్టాలి కుట్టాలనుకున్నాను, కుదరలేదు. ఈరోజు అయితే 4 పిల్లో కవర్స్ తీసుకెళ్తున్నాను కుట్టడానికని. ఓకేనా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా 2 o'clock అవుతుంది. తొందరనే వచ్చేసానండి. ఏదో తీసుకెళ్ళిన దిండు కవర్లు అయితే కుట్టేశాను. ఇప్పుడైతే అన్నం తినాలి. ఈరోజు కొంచెమే ఉప్మా తిన్నాను కదా, చాలా ఆకలేసింది. 1 o'clock నుండి ఆకలి అవుతుంది, కానీ నేనే తినకుండా ఇప్పటిదాకా ఉండి 2 o'clock అయితే వచ్చాడు. నేను అవలింత తీస్తున్నాను, నా వీడియోలు చూసుకుంటే అవలింత తీయకండి, హ్యాపీగా చూసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తినాలి. పొద్దున అలసందకాయ కర్రీ అయితే చేశాను కదా, ఏంటో చల్లగా ఉంది. ఇప్పుడైతే అన్నం పెట్టేసుకొని అన్నం తినేద్దాం. ఫస్ట్ అయితే మా వారికి అయితే ఒకసారి ఫోన్ చేస్తా, తర్వాత తినుకుంటూ మా వారితో మాట్లాడుకుంటూ తిన్న తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతా, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకటి ఆర్డర్ పెట్టిన, ఇప్పుడంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టలే, పెట్టి కూడా 1 వీక్ అయ్యింది. ఒకసారి చూద్దాం ఎలా వస్తుంది.
నీ దగ్గర పెట్టదు.
మళ్ళీ బాగాలేకపోతే రిటర్న్ పెట్టారు కదా, అందుకనే కొంచెం జాగ్రత్తగా తీయాలి. నిజానికి కర్టన్స్ ఆర్డర్ పెట్టాను.
ఏంటిది?
అంత లో క్వాలిటీనే అనుకుంటా.
మమ్మీ ఎవరు వచ్చిర్రా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీ తాగడానికైతే వచ్చిన. చాలా ఎక్కువ వస్తుంది మా చేసే. చక్కెరకి ఎంతగానో వేస్తావా రాజేష్? చక్కెర అయితే ఫుల్గా వేసింది. చక్కెర ఎక్కువ వేసినావు కదా, మరి ఇచ్చినావు లేదా?
మస్తు సేపు.
పాలేడ పెట్టినావు? పాలైతే తెప్పించాను ఫ్రెండ్స్. మా షాప్ దగ్గరికి ఒక కస్టమర్ అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఇంకా ఆమె అయితే పాలు తీసుకురావడానికి బర్రె పాలు అయితే ఇక్కడ అమ్ముతారనమాట ఒక దగ్గర. అక్కడికైతే వెళ్ళి ఆమె పాలు తీసుకురావడానికి వెళ్తుంటే ఇంకా నేను కూడా ఒక అర లీటర్ తెమ్మన్నా. ఇంకా పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన. షాప్ దగ్గర వచ్చిన తర్వాత వేడి చేయాలి. వేడి చేసి కొన్ని పెరుగుకి కొన్ని పాలు అంటే టీకి అయితే పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, ఇంతకుముందు చూపించిన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. అయితే దీనికి పేపర్ క్యాన్వాస్ అయితే కనిపించేటట్టు పెట్టేశాను, ఎందుకంటే లైనింగ్ ఎక్కువ లేకుండే. ఇంకా కస్టమర్కి చెప్పాను, సరేలే అన్నారు. ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్, బ్యాక్ ఏమో ఇలా డిజైన్ పెట్టాను. కస్టమర్ అయితే ఇంకేం చెప్పలేదు, హుక్స్ పెట్టాలా లేదా డోరీస్ పెట్టాలా అనేది. ఓకేనా. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, రేపు కుడదామని చెప్పేసి. ఇప్పుడైతే ఏం కుట్టట్లేదుగా, ఈరోజు కుట్టిన బ్లౌజులు చాలా, ఈరోజు చాలా ఆల్టరేషన్స్ కూడా ఉంటాయి. అలాగే ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే వచ్చారు, వాళ్ళు వచ్చిన చూపిస్తా. ఇదిగోండి, 2 సారీస్ ఒక బ్లౌజ్ ఇచ్చారు. వీళ్ళకి మళ్ళీ రేపు సాయంత్రమే కావాలంట, వాళ్ళు తేవడం ఇప్పుడు తెచ్చారు. ఇదేమో ఒకదానికి ఫాల్ అయితే తీసుకొచ్చారు దీనికి, సరే దీనికి తీసుకొచ్చారు. దీనికేమో మనం అయితే వెయ్యాలి ఈ రెండు. అండ్ ఇది బ్లౌజు. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి ఇలా పఫ్ పెట్టమన్నారు. అండ్ టోటల్గా బ్లౌజ్ అయితే ఇలా కుట్టేసేయమన్నారు. ఇది రేపే ఇవ్వాలంట అర్జెంటు. ఇప్పుడైతే లైనింగ్ వాష్ చేసి ఆరేస్తా, రేపు మార్నింగ్ రాగానే కుట్టొచ్చు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 8:30 అవుతుంది. నేనైతే షాప్ దగ్గర నుండి ఇప్పుడే వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేసిన అండి. రైస్ అయితే కడిగి పెట్టేసాను. ఇదిగోండి, ఇంకా నానాలి అంటే కొంచెం టైం లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే డైరెక్ట్గా పెట్టేశాను. ఇప్పుడైతే కర్రీ ఏం చేద్దామని ఆలోచించాను. పాలకూర అయితే ఉంది కానీ అది కొంచెం వాడిపోయినట్టుగా ఉంది, అలాగే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అది ఇప్పుడు చేయడం ఎందుకులే, రేపు పొద్దున పప్పులోకి వేయొచ్చు అని చెప్పేసి ఇంకా పాలకూరని అయితే అవాయిడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కొంచెం వాడిపోయినాయి కానీ ఇక పాలకూర అయితే ఉంది, కట్ చేసి పెట్టుకుంటే రేపు పప్పులోకి వేయచ్చు. అండ్ ఇప్పుడైతే నేను తీసింది ఏంటంటే కొంచెం కొత్తిమీర తీసాను, కొంచెం పుదీనా ఆకులు తీసాను, ఖరాబ్ అయినాయి కానీ ఇవన్నీ తీసేసి టమాటాలు, పుదీనా, కొత్తిమీర పచ్చడి అయితే చేస్తాను ఇప్పుడు. ఎందుకంటే ఇదిగోండి మార్నింగ్ది కర్రీ కొంచెం ఉంది, ఇప్పుడు కొంచెం పచ్చడిలాగా చేస్తే సరిపోద్ది అని చెప్పేసి చేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే నేను పాలు తెప్పించానండి. ఇక్కడ గేదె పాలు అయితే చెప్పాను కదా, గేదె పాలు అయితే తెప్పించాను హాఫ్ లీటరు. ఇప్పుడు ఇవి వేడి చేయాలి, కొన్ని వాటర్ వేసి. ఫస్ట్ అయితే వాటర్ వేయను, ఎందుకంటే పెరుగు పెడతాను కాబట్టి. ఇప్పుడైతే ఈ వాటర్ సరే ఈ పాలు అయితే వేడి చేస్తాను. రైస్ అయితే పెట్టాను. అలాగే ఇంకా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు అయితే వేసానండి, ఎందుకంటే తొందరగా అయిపోతాయని. అయితే రైస్ పెట్టాను కదా, ఈ పాలు కూడా వేడి చేసేస్తాను. వేడి చేసేసి పెరుగు పెట్టేసి మిగిలిన రేపు చాయ్కి అయితే ఉంచుతా.
పొద్దున కోసం పాలకూర అయితే అన్నీ ఇట్లా చించేసి పెట్టుకున్నా. ఇది మరి చెత్తనే ఫుల్గా వెళ్ళింది, చెత్త బొచ్చే చెత్త వెళ్ళింది. నా 6 కట్టలు ఇంత వెళ్ళింది. దీన్ని అయితే కడిగి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున ఏదో ఒక కర్రీ, పాలకూరనో పాలకూర పప్పు ఏదో చేయొచ్చు. ఇప్పుడైతే ఇగో కొత్తిమీర ఇవన్నీ ఇది కట్ చేసేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసేసి పచ్చడి అయితే చేసేస్తాను ఇప్పుడు.
ఇప్పుడు అది కూడా తేని కంపల్సరీ.
ఆవిగా
అది అదేంటి, అదేస్తావా?
ఏది?
అదేంటి ఆకు ఏమి ఆకు అది?
పుదీనా.
పుదీనాకు తినలేస్తావా? తినచ్చా అట్లా?
బంద్ చేయి. తర్వాత పుదీనా కొత్తిమీర వేయాలి. పాలైతే మరిగిపోయినాయి, కొంచెం చల్లగా అయితే గోరువెచ్చగా అయిన తర్వాత పెరుగు పెట్టాలి. అంటే ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర వేసేసిన, ఇట్లా కొమ్మ కాడలకు కాడలు వేసిన బాగుంటుందని. ఇక ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ కర్టన్స్ వేద్దామని చెప్పేసి తీసుకున్నా, కానీ నేను చాలాసేపు ట్రై చేస్తా అస్సలు వెళ్ళలేదు. జస్ట్ కూడా ట్రై చేసిండు, అస్సలు వెళ్ళలేదు.
కొంచెం వాడాలి
అంతే రెండు వాడినాం అన్నట్టు ఇప్పుడు.
మరి, అంతేగా.
ఓకే మెల్లగా దిగి అంత డస్ట్ పట్టినట్టుంది కదా దానికి.
ఇది మొత్తం కడుగుతావా అదేనా?
ఇదిగోండి ఇప్పుడైతే మంచిగా శుభ్రంగా కడిగినాం. దానికి మొత్తం జిడ్డు జిడ్డు ఉంది, మామూలుగా లేదు. ఇట్లా పెట్టేసి ఫస్ట్
మెల్లగా మెల్లగా చేయి దెబ్బ తగులుతుందా?
రెండు కర్టన్స్ సరిపోవు, ఇంకో కర్టన్ అయితే సరిపోయేది కానీ నేను
రెండు సరిపోవా? ఎన్ని ఫీట్లు?
ఓకే ఇప్పుడు రెండు అయితే పెట్టేసినాం. ఇదిగోండి రెండు కర్టన్స్ నేను ఆర్డర్ పెట్టాను కదా, కానీ ఇవి 7 ఫీట్స్. కానీ చూసారా కొంచెం సైజ్ అయితే ఇంకొక కర్టన్ అయితే కరెక్ట్గా సరిపోయేది, కానీ ఇక నేను రెండే ఆర్డర్ పెట్టినా సరిపోతాయి అనుకున్నా. మొత్తానికి ఇలా అయితే అయిందనమాట. మనకి హాల్కి కిచెన్కి మధ్య ఇలా ఇచ్చారనమాట గ్రిల్లో, దానికి సెట్ చేద్దామని చెప్పి చేసినాము. కానీ చూసారా కొంచెం మనకి ఇంకొక కర్టన్ గ్యాప్ వచ్చింది. చూద్దాం అసలు ఇది బాగుందా, ఇట్లా బాగుందంటావా లేకపోతే తీసేయాలా? ఫ్రెండ్స్ మీరు చెప్పండి, ఇట్లా ఉంటే బాగుంటుందా లేకపోతే అసలు కర్టనే లేకపోతే బాగుంటుందా అనేది కమెంట్ చేయండి. నాకేంటో కొంచెం తేడా తేడా కనిపిస్తుంది. అంటే ఇట్లా ఓపెన్ కిచెన్ ఉంటేనే బాగున్నదా లేకపోతే ఇట్లా కర్టన్ వేసుకుంటే బాగుందా లేదా?
ఇది మనకి అలవాట్లేదు కాబట్టి ఇట్లా ఉంటుంది లైట్గా.
అయితే ఏం కాదు.
ఓకేనా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి, అది బాగుందా లేదని చెప్పండి. బాగుంటేనేమో బాగుందని చెప్తే ఉంచుతా, లేదంటే తీసేస్తా. ఇలా ఇదిగోండి, కొంచెం చల్లగా అయిన తర్వాత వెల్లుల్లి అలాగే కొంచెం జీలకర్ర వేసి అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టి తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా మిక్సీ పట్టేసిన. ఇప్పుడు తాలింపులో అయితే అన్నీ వేసేసిన. కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు వేసేసిన, రెండు ఒక చిన్న ఎండుమిర్చి, లైట్గా పసుపు వేసేసి ఇంకా తాలింపులో ఇది వేయడమే అనమాట. ఇదిగోండి పచ్చడి తాలింపు పెట్టేసిన. ఇంకా వేడి వేడిగా రైస్లో వేసేసుకుని తినడమే. కొంచెం సాల్ట్ వేయాలి, సాల్ట్ వేయడం మర్చిపోయినా. కొంచెమేంది అసలు సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేయాలి ఇప్పుడు. పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు టమాటా, కొత్తిమీర, అదేంటి పుదీనా ఇవన్నీ వేసి పచ్చడి అయితే వేసిన. ఓకేనా? ఇప్పుడైతే అన్నం తింటున్నాం మేమైతే. పొద్దున కూర కూడా ఉంది. ఏ ఇది చిన్న ఇది సింకులు అయిపోయి రెండు సింకులు వేసి అన్నానికి ఒక గంట తీసుకురావాలి.